హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ egg pasta అండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు ఆ ప్రాసెస్ చెప్తానండి. స్టవ్ వెలిగించుకున్నాక స్టవ్ పైన ఒక పాత్రం పెట్టుకున్నానండి. ఇప్పుడు పాస్తా ఈ కప్పులో నిండా తీసుకున్నానండి. పాస్తాకి అలువు నీళ్ళండి. పాస్తా నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలండి ముందుగానే. పాస్తా వేసేసుకున్నానండి. పాస్తా ఉడకబెట్టుకుంటున్నాం కాదండి, పాస్తా ఒక గిన్నె నిండా తీసుకున్నానండి. అదే గిన్నెలతో 3 గిన్నెలు నీళ్లు పోసుకున్నానండి పాస్తా ఉడికేదానికి. ఇప్పుడు పాస్తా ఉడుకుతుందండి. ఇప్పుడు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలండి, అడుగు అంటుకోకుండా. అడుగు పట్టుకుంటుందండి ఈ పాస్తా, పట్టుకోకుండా ఈ మరగ కలిపి వదిలేయాలండి. ఇప్పుడు ఈ పాస్తా బాగా ఉడికిందండి. ఒక 15 నిమిషాలు ఉడికిపోయింది. ఇది తీసి వడగట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని పాస్తా తయారు విధానం చూద్దామండి. కొద్దిగా నూనె పోసుకోవాలండి. నూనె వేడెక్కే లోపల ఆవాలు ఒక స్పూను, ఒక ఉల్లిగడ్డ అండి, మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమోటా సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర అండి, ఒక 3 రెబ్బలు కరివేపాకండి. ముందుగా ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఇలా దోరలుగా వేగాలండి. చూసారు కదండి ఎలా వేగిపోయిందో చూసారు కదండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేనైతే కొద్దిగా వేస్తున్నాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేగాలండి బాగా. ఇప్పుడు కరివేపాకు 3 రెబ్బలండి, అది వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ ఫుల్లుగా కారం అండి. ఇవన్నీ వేసుకొని ఇలా బాగా వేపుకోవాలండి. ఇది వేగినాక చూసారు కదండి, బాగా వేగింది ఇది. నేను ఇప్పుడు ఈ ఎగ్గులన్నీ నేనైతే 6 ఎగ్గులు తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం పోసేసుకుంటున్నానండి ఈ మసాలాల్లో. ఎగ్ పాస్తాకి ఇలా పోసి చేసుకుంటే బాగుంటుందండి, మంచి రుచిగా ఉంటుంది. చిన్నపిల్లకాయలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మంచిగా బాగా ఇష్టపడి తింటారండి. మసాలా పాస్తాకి మనం ఇంట్లోనే వేసుకోవచ్చండి, ఇంట్లో ఉండేయే వేసుకోవచ్చు, అంగట్లో కొని వేయొద్దండి. అది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ కడుపు నొప్పి వస్తుందండి. ఇప్పుడు పాస్తా వేస్తున్నానండి. గుడ్డంతా బాగా వేగిపోయిందండి. చూసారా పాస్తా ఎట్ట వచ్చిందో. పాస్తా వేసినాక ఇలా పొలుకులు పొలుకులుగా ఉండకూడదండి. అప్పుడు చిన్న పిల్లకాయలకు ఇష్టపుట్టదండి తినేదానికి. కొంచెం స్మూత్గా అలా ఉంటేనే చిన్న పిల్లకాయలు బాగా ఇష్టపడి తింటారండి ఇలా ఉంటే.
చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లకాయలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎంతో ఇష్టంగా తినే పాస్తా రెడీ అయిపోయిందండి. Egg pasta రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందామండి. ఉడికి మీదనే వేసుకొని దింపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని దింపుకుందామండి. అంతేనండి, పాస్తా రెడీ అయిపోయిందండి. Egg pasta రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్ ఎగ్ తీసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ ఎగ్ తీసుకుందామండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో, సూపర్గా వచ్చిందండి. ఇలా చిన్న పిల్లకాయలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. నాకైతే మంచి కాంబినేషన్ అండి ఇది. లంచ్ బాక్స్కి అయినా సరే, చిన్న పిల్లకాయలకి పెద్దవాళ్ళైనా సరే ఈవినింగ్ టైంలో తినొచ్చు, పొద్దున్నే తినొచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్గా తినొచ్చండి. Egg pasta రెడీ అయిపోయిందండి. నాకైతే చిన్న పిల్లకాయలైనా సరే పెద్ద పిల్లకాయలైనా సరే ఇష్టంగా తినే పాస్తా నాకైతే చేయాలనిపించింది, చేసినానండి. ఈ విధంగా రెడీ చేసినాను. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.